Welcome to my channel. Draupadi ధర్మ విజేతేనా? రత్నరాశులతోనూ పాడి పంటలతోనూ తులతూగే ఇంద్రప్రస్థ రాజ్యాన్ని, సోదరులను తనని పందెం కాసి ఓడిపోయిన ధర్మరాజుకు ద్రౌపది పందెం కట్టే హక్కు లేదు. పైగా ద్రౌపది ఐదుగురి సొత్తు. దానికి తోడు ధర్మరాజు ముందే ఓడిపోయాడు. కావున దుర్యోధనుడికి, సేవకుడికి, యుద్ధానికి, వినోదానికి, విరోధానికి, వియ్యానికి సమవుజ్జీ ఉండాలి. సేవకుడితో రాజు, రాజుతో సేవకుడు జూదం ఆడటం ధర్మ న్యాయ విరుద్ధం. అయినా సర్వధర్మాలు తెలిసిన ధర్మరాజు ద్రౌపదిని పందెం కట్టాడంటే అర్థం జూదం వ్యసనం దేన్నైనా జయిస్తుంది. ఎంత జ్ఞానమున్నా ఆ వ్యసనం మనిషిని పక్కదారి పట్టిస్తుంది. ప్రాణ సంకటంలోనూ, అవమానభార పరిస్థితుల్లోనూ, ఆపద సమయాల్లోనూ చేసే పని దోషం క్రింద రాదు. అందుకే ధర్మరాజుకు ఆ దోషం అంటలేదు.